హలో అండి, welcome to our channel. నేను ఈ వీడియోలో సమ్మర్ సీజన్ వచ్చేసింది కదా, అందువల్ల పిల్లలకి సమ్మర్లో ఏవి పడితే అవి కూల్ డ్రింక్స్ కొనియకుండా మనం ఇంట్లోనే ఒక కప్పు పెరుగుతో హోమ్ మేడ్ డ్రింక్స్ ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నాను. ఇదిగోండి, సింపుల్ అండ్ ఈజీగా, ఏం లేదండి. ఒక కప్పు పెరుగు, కొంచెం కొత్తిమీర, కొంచెం ఉప్పు, అల్లం కూడా వేసుకోవచ్చు. అయితే పిల్లలు కారం కదా తాగలేరు, అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, తర్వాత మిక్సీలో వేసుకొని సింపుల్ అండ్ ఈజీగా మజ్జిగ ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు పెరుగు, తర్వాత రెండు యాలకులు, సగం కప్పు చక్కెర వేసుకోవాలి. ఇది కూడా ఎంతో ఈజీ అండి. తర్వాత వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఎంతో టేస్టీగా ఉండే లస్సీ, హోమ్ మేడ్ లస్సీ రెడీ అయిపోయింది. మనం బయట అయితే ఇలాంటి కూల్ డ్రింక్స్ ఎక్కువ కాస్ట్ పెట్టి కొనాలి కదా. ఒక కప్పు పెరుగుతో చూడండి, చల్ల చల్లని టేస్టీగా ఉండే మజ్జిగ అండ్ లస్సీ రెడీ అయిపోయింది కదా. మనం వీలైనంత వరకు ఇంట్లోనే హోమ్ మేడ్గా చేసుకోవాలి. ఇదిగోండి, ఈజీ అండ్ టేస్టీ మజ్జిగ అండ్ లస్సీ రెడీ అయిపోయింది. ఓకేనండి, బాయ్.